काम क्या है? हमदर्दी बटाना। इसलिए हर एक के साथ हमदर्दी बटाने की कोशिश करना है, हमें किसी के ऊपर जुल्म नहीं करना है। इसलिए आप लोगों से गुजारिश है कि जरा लाइन बना कर आइए।
Bhimrao Ambedkar, Hindustan, Hindustan, वक्फ बिल वापस लो, वक्फ बिल वापस लो, काला कानून वापस करो, काला कानून वापस करो, काला कानून वापस करो। हिंदुस्तान।
రద్దు చేయాలి వక్ఫ్ బోర్డు చట్టాన్ని వెంటనే. మోడీ, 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 మోడీ. ఉపసంహరించుకోవాలి వక్ఫ్ బోర్డు చట్టాన్ని వెంటనే. ఉపసంహరించుకోవాలి వక్ఫ్ బోర్డు చట్టాన్ని వెంటనే. ఉపసంహరించుకోవాలి వక్ఫ్ బోర్డు చట్టాన్ని వెంటనే. రద్దు చేయాలి వక్ఫ్ బోర్డు చట్టాన్ని వెంటనే. రద్దు చేయాలి వక్ఫ్ బోర్డు చట్టాన్ని వెంటనే. నశించాలి కేంద్ర ప్రభుత్వం వైఖరి.
ఉపసంహరించాలి వక్ఫ్ బోర్డు సవరణలు. ఉపసంహరించాలి వక్ఫ్ బోర్డు సవరణలు. ఉపసంహరించాలి వక్ఫ్ బోర్డు సవరణలు.
जो हमारे ऊपर नाफिज किए हैं, इसको आप वापस कर लीजिए। आज ये तल्लाला मंडल से पैगाम दिया जा रहा है तेलंगाना स्टेट से कि ये बात हमारी संसद से लेकर कोर्ट तक पहुंचे और इस बात को जो हमारे मुसलमानों ने और दरखास्त करता हूँ कि मुसलमानों के हक में ये जुल्म है, ये जुल्म कानून का कायदे है, इसको आप खत्म कर दीजिए, वक्फ बिल को खत्म कर दीजिए। ये हमारे हक में नाइंसाफी है, इसे बर्दाश्त
వ్యతిరేకించండి వక్ఫ్ బోర్డు సవరణలు.
Hello, hello. साहब से दरखास्त है, अमित शाह जी, वो भी इससे दरखास्त है कि आप इस
వక్ఫ్ బోర్డు చట్టాన్ని వెంటనే, వక్ఫ్ బోర్డు చట్టాన్ని వెంటనే. జై భీమ్! నారే తక్బీర్! నారే తక్బీర్! నారే తక్బీర్! నారే తక్బీర్! వక్ఫ్ బోర్డు చట్టాన్ని వెంటనే కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ, రక్షించండి భారత రాజ్యాంగాన్ని, రక్షించండి భారత రాజ్యాంగాన్ని, రక్షించాలి భారత, రక్షించండి మత సామరస్యాన్ని.
రక్షించండి మత సామరస్యాన్ని.
हिंदुस्तान, हिंदुस्तान, इंकलाब, इंकलाब, संविधान। डॉक्टर भीमराव के हिंदुस्तान में जितने भी सिख, ईसाई, हिंदू, मुस्लिम एकता होकर हम पैगाम भेज रहे हैं कि आप इस बिल को खत्म कर दीजिए। हमारे ऊपर ये नाफिज किए हैं, बल्कि हमारे आबा अजदाद ने जमीन दिया है, हमारे जमीन दिया है, ये हमारा माली है।
భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, వక్ఫ్ బోర్డు చట్టాన్ని వెంటనే
హిందూ భాయ్, భాయ్ భాయ్, భాయ్ భాయ్, భాయ్ భాయ్,
హిందూ ముస్లిం హిందూ ముస్లిం హిందూ ముస్లిం హిందూ ముస్లిం సిక్ ఇసాई आपस में भाई भाई, हिंदू मुस्लिम सिख ईसाई
భాయ్ భాయ్.
భారత
రద్దు చేయాలి వక్ఫ్ చట్టాన్ని వెంటనే, రద్దు చేయాలి వక్ఫ్ చట్టాన్ని వెంటనే, రద్దు చేయాలి వక్ఫ్ చట్టాన్ని వెంటనే. మోడీ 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 మోడీ.
ముఖ్యంగా ధన్యవాదాలు రావాల్సిందిగా కోరుతాను. ఈ యొక్క నరేంద్ర మోడీ ప్రభుత్వం నల్ల చట్టాలు తీసుకొస్తూ అందులో భాగంగానే ఈ యొక్క చట్టం పెట్టినప్పుడు అసలు ఈ BJP గవర్నమెంట్ ఈ దేశంలో లేదు. ఈ BJP ప్రభుత్వం, ఈ BJP అనే పార్టీ కూడా ఈ వక్ఫ్ బోర్డు చట్టం పెట్టినప్పుడు లేదు. కానీ ఈ యొక్క నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత నల్ల చట్టాలను తెస్తూ ఈ దేశంలో మొత్తం టెలికమ్యూనికేషన్ కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, రైల్వే శాఖను కానీ, వ్యవసాయ శాఖను కానీ మొత్తం నల్ల చట్టాలు తెస్తూ అసలు BJP అనే పార్టీ స్థాపించినటువంటి లాల్ కృష్ణ అద్వానీ, అటల్ బిహారీ వాజ్పేయి, సుష్మా స్వరాజ్ లాంటి నాయకుల మొత్తాన్ని తొక్కిపట్టి తొక్కేసి, వెంకయ్యనాయుడు లాంటి నాయకుల్ని తొక్కేసి యొక్క నరేంద్ర మోడీ గవర్నమెంట్ భారతదేశంలో వేరే పార్టీ ఉన్న రాష్ట్రాలని వాళ్ళ పార్టీలోకి లాక్కొని రాష్ట్రాల మొత్తాన్ని ఏ గవర్నమెంట్ అయితే BJP ఏ రాష్ట్రంలో లేదో ఆ రాష్ట్రాల మొత్తాన్ని దాడులు చేయడం, వేరే యొక్క నాయకుల పైన ఈడీ కేసులు మళ్ళాంటి కేసులు పెడుతూ ఈ నరేంద్ర మోడీ భారతదేశ ప్రతిష్టను మంట కలిపే ప్రమాదం ఉంది. ఈ యొక్క ప్రమాదం నుంచి బయటపడటం కోసం యావత్ భారతదేశంలో ఉన్నటువంటి హిందూ, ముస్లిం మరియు జాతులన్నీ ఒకటై ఈ యొక్క నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా భారతదేశంలో నిర్వహిస్తున్నటువంటి ఈ వక్ఫ్ బోర్డు ర్యాలీకి మా తల్లాడ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తి స్థాయిలో మద్దతిస్తున్నామని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ముస్లిం పెద్దలకు మా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం.
ముస్లిం సోదరి సోదరులకు, అట్లాగే మా కాంగ్రెస్ పార్టీతో పాటు అన్ని పార్టీల నాయకులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈ వక్ఫ్ బోర్డు మీద ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలనే దానికోసం కాంగ్రెస్ పార్టీ నేషనల్ స్థాయిలో మొత్తం మద్దతు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మీ అందరికీ తరఫున ఎప్పుడు ఏదన్నా మేము కూడా అందరం సపోర్ట్ ఉంటాం. అలాగే ఇప్పుడు ఈ వక్ఫ్ బోర్డు చట్టాన్ని రద్దు చేయడానికి అన్ని మతాలని, కులాలని, ప్రాంతాల వారీగా విడగొట్టి వాళ్ళని బెదిరించి వాళ్ళ లొంగ తీసుకునే ఉద్దేశం తప్ప బీజేపీకి ఇందులో వేరే ఏం లేదు. వందల సంవత్సరాలుగా ముస్లింల ఆధీనంలో ఉన్న ఆస్తులను కూడా ఇప్పుడు వాటిని కూడా కాజేయాలనే ఉద్దేశం.
పెద్దలకు మా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం.
ముస్లిం సోదరి సోదరులకు, అట్లాగే మా కాంగ్రెస్ పార్టీతో పాటు అన్ని పార్టీల నాయకులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈ వక్ఫ్ బోర్డు మీద ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలనే దానికోసం కాంగ్రెస్ పార్టీ నేషనల్ స్థాయిలో మొత్తం మద్దతు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మీ అందరికీ తరఫున ఎప్పుడు ఏదన్నా మేము కూడా అందరం సపోర్ట్ ఉంటాం. అలాగే ఇప్పుడు ఈ వక్ఫ్ బోర్డు చట్టాన్ని రద్దు చేయడానికి అన్ని మతాలని, కులాలని, ప్రాంతాల వారీగా విడగొట్టి వాళ్ళని బెదిరించి వాళ్ళ లొంగ తీసుకునే ఉద్దేశం తప్ప బీజేపీకి ఇందులో వేరే ఏం లేదు. వందల సంవత్సరాలుగా ముస్లింల ఆధీనంలో ఉన్న ఆస్తులను కూడా ఇప్పుడు వాటిని కూడా కాజేయాలనే ఉద్దేశం తప్ప ఇందులో కొత్తగా ఒరిగేది ఏమి లేదు. దీంతో పాటు ప్రతి చోట కూడా ఎక్కడన్నా ఎవరన్నా మాట వినకపోతే వాళ్ళని ఏ రకంగా లొంగ తీసుకోవాలని తప్ప ఈ కొత్తగా దీనివల్ల ఆయన స్వాధీనం చేసుకునే భూములు కూడా ఏముండవు నాకు తెలిసి. ఈ ముస్లింల మొత్తం అన్ని జాతుల కోపాన్ని ఇంకా చూడాల్సి ఉంటుంది. అందువల్ల తక్షణమే ఈ వక్ఫ్ బోర్డు చట్టాన్ని రద్దు చేయాలని కోరుకుంటూ అందరి తరఫున మరొకసారి మోడీని హెచ్చరిస్తున్నాం.
ప్రభుత్వం BJP గవర్నమెంట్ మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి పొందాలనే దురుద్దేశంతో రాజ్యాంగం ముస్లిం సోదరులకు కల్పించిన వక్ఫ్ బోర్డు చట్టాన్ని రద్దు చేస్తూ వాళ్ళు తీసుకున్న నిర్ణయం మీద ఇవాళ దేశంలోని అన్ని పార్టీలు, అన్ని మతాలు, అన్ని కులాలు కూడా వ్యతిరేకిస్తూ మరి మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఈ రోజు మన తల్లాల్లో కూడా అఖిల పక్షాల ఆధ్వర్యంలో ముస్లిం సోదరులకు మద్దతుగా మనందరం కూడా ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా ముస్లిం సోదరులకి ఇబ్బంది కలిగించే చట్టాలు కానీ మరి ఏ చర్యలైనా మరి మనందరం కూడా ముందుండి వాళ్ళకి సపోర్టుగా మనందరం కూడా మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు తల్లాడ మండలంలో టీఆర్ఎస్ పార్టీ తరఫున మేమందరం కూడా ముస్లిం సోదరులు అందరం కూడా మద్దతు తెలియజేస్తున్నాం. మరి అందరం కలిసి పోరాటం చేస్తేనే మరి ఆ గవర్నమెంట్ కనువిప్పు కలిగే విధంగా ఉంది. మరి మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్న దేశం. అన్ని మతాలు అన్ని కులాలు కూడా కలిసి సోదరభావంతో మనందరం కూడా ఏ పండుగలు వచ్చినా కూడా అందరం కూడా జరుపుకునే సంస్కృతి మన భారతదేశంలో ఉంది. ఆ సంస్కృతికి ఇబ్బంది జరగకుండా కులాల మధ్య చిచ్చు పెట్టే నాయకులు కానీ ప్రభుత్వాన్ని కూడా మనందరం కూడా వ్యతిరేకించి ముస్లిం సోదరులకు అందరికీ అందరూ మద్దతుగా ఉండాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు నాతోటి అఖిలపక్ష పార్టీ రాజకీయ పార్టీలందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వక్ఫ్ బిల్లుపై సవరణ చట్టంపై మనం నిరసన తెలియజేయడానికి వచ్చినాం. కానీ ఇది వాస్తవంగా ఇది వక్ఫ్ బిల్లు కాదు, భారత రాజ్యాంగంపై చేసే దాడి అని చెప్పి మనం అభివర్ణించుకోవాలి. ఈ BJP ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల్ని నూతన వ్యవసాయ చట్టాలతో రైతుల్ని, అట్నే కార్మికుల్ని 46 కోట్లు తీసుకొచ్చి కార్మికుల్ని, అట్నే ఇంకా వివిధ కులాల కార్మికుల్ని, వ్యవసాయ కార్మికుల్ని దూరం చేసి కేవలం కొద్ది మంది కట్టబెట్టే పరిస్థితి చేసే ప్రయత్నంలో భాగంగానే ఈ రోజు వక్ఫ్ బిల్లును తీసుకొచ్చి ఆ ఆస్తుల్ని స్వాధీనపరచుకుని వాటిని అమ్మే ప్రయత్నం చేస్తుంది. దానికి ఉదాహరణకు మన పార్లమెంటు సాక్షిగా నిర్మలా సీతారామన్, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మా మాటలు మనకి అర్థమవుతుంది. 6 లక్షల కోట్ల విలువైన ఆస్తులను అమ్మకానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆ రోజు ప్రభుత్వం చెప్పింది, పార్లమెంట్ లోనే చెప్పింది. దానికి అనుగుణంగానే ఈ రోజు వక్ఫ్ బిల్లును తీసుకొచ్చి వేల సంవత్సరాలుగా ఆధీనంలో ఉన్నటువంటి ఆస్తుల్ని ఇవాళ స్వాధీనం చేసుకుని వాళ్ళు నమ్మచూపడం కోసం ప్రయత్నం చేస్తుంది. వీటన్నిటినీ కూడా అతి కొద్ది మందికి కట్టబెట్టే ప్రయత్నం చేస్తుంది. ఇవాళ ముస్లిమ్స్ కూడా అర్థం చేసుకోవాలి. ఆ రోజు రైతులకు కానీ, తర్వాత కార్మికులకు కానీ, ఇవాళ ముస్లిమ్స్ కానీ, రేపు క్రిస్టియన్లు కానీ, లేకపోతే వ్యవసాయ కూలీలు కానీ, రేపు చిన్న చిన్న వ్యాపారస్తులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా చీల్చి కొల్లగొట్టే పరిస్థితి ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఇదంతా రాజ్యాంగంపై చేసే దాడి. దీన్ని మనం గుర్తుంచుకోవాలి. భవిష్యత్తులో జరగబోయే అన్ని పోరాటాలకి ఈ కాకుండా ఆనాడు ఏదైతే స్వాతంత్రం కోసం పోరాడారో, పోరాడిన వాళ్ళ BJP పార్టీ, దాని అనుబంధ సంస్థ RSS ఒక్కళ్ళు కూడా ఆ రోజు దాంట్లో లేరు. వేల మంది ముస్లిమ్స్ ఆ రోజు పోరాడబట్టే మనకి స్వాతంత్రం వచ్చింది. అట్లాంటి పోరాటాన్ని, స్వాతంత్ర హక్కుల్ని ఇలా మీడియాపై ఆంక్షలు ఇవన్నీ కూడా చూస్తుంటే యావత్ భారత జాతి మీద జరిగే దాడిగా గుర్తుంచుకొని మనం వీటన్నిటిని వ్యతిరేకించుకుంటూ ఈ ఒక్కళ్ళు కాదు, ఈ BJP చేస్తున్న వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలకి, ప్రతి అన్ని విధానాలకి మీరందరూ పాల్గొని జయప్రదం చేయడం ద్వారా ఇక్కడ ఇంటెలిజెన్స్ రిపోర్టు ద్వారా ఆ ప్రభుత్వాన్ని కుర్చీ దిగిపోయింది, నాకు ఇట్లాంటి పనులు చేస్తే ఇబ్బంది అని అనుకున్నప్పుడే తప్ప ఈ BJP ప్రభుత్వాన్ని ఎన్నికి కొట్టే పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తూ, భవిష్యత్తు పోరాటాలకు మీరు అందరూ సిద్ధంగా ఉండాలి, మీ పోరాటాలకి మేము ఖచ్చితంగా మద్దతు ఉంటాం అని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఈ ర్యాలీకి పాల్గొన్న ముస్లిం సోదరులందరికీ పేరు పేరున ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి మద్దతు ప్రకటించిన అఖిలపక్ష పార్టీలు, లౌకిక పార్టీలన్నిటికీ వారికి ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే మనం భారతదేశంలో మన వీరమోహన్ రెడ్డి గారు చెప్పినట్టు భిన్నత్వంలో ఏకత్వం, అనేక కులాలు అనేక జాతులు మమేకమైంది భారతదేశం. అట్లాంటి భారతదేశంలో కొంతమంది మతం పేరుతోటి విడదీయాలనే ఆలోచనతోటి జరుగుతున్న కుట్ర ఇది. ఇది రాజ్యాంగంపై జరుగుతున్న కుట్ర. మనం లౌకిక ప్రజాస్వామ్య దేశం మంది. అట్లాంటి దేశాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం కొంతమంది వారి స్వార్థాన ఈ దేశంలో ఉన్నారు. అట్లాంటి వ్యవసాయం మీదనే ముందు వాళ్ళు దాడి చేయడం జరిగింది. వ్యవసాయ నల్ల చట్టాలు ఆనాడు ప్రజలు చైతన్యంతో కొన్ని అంటే ప్రపంచంలోనే అతిపెద్ద పోరాటం నల్ల చట్టాలు, వ్యవసాయ చట్టాలు, వాటి మీద పోరాటం చేయడం, దాన్ని మనం ఎన్నికగొట్టాం. కాబట్టి ఇట్లాంటి వాటిని
ఉంది. మనం మైనార్టీగా ఉన్నాం. ఇక్కడ పాకిస్తాన్ లో హిందువులు మైనార్టీగా ఉండొచ్చు, బంగ్లాదేశ్ లో హిందువులు మైనార్టీగా ఉండొచ్చు, భారతదేశంలో ముస్లిమ్స్ క్రిస్టియన్స్ మైనార్టీలుగా ఉండొచ్చు. కానీ ఎక్కడైనా సరే ప్రశాంతంగా స్వేచ్ఛగా బతికేటువంటి హక్కు మనకుంది. మన హక్కుల్ని కాలరాసే హక్కు ఇంకెవరికి లేదు. పాలకులు అనేవాళ్ళు మా ప్రజల మనోభావాలకు అనుగుణంగానే ఉండాలి తప్ప అధికారం ఉంది కదా అని ఏకపక్షంగా చేయకూడదు అనేది మేము కోరుతున్నాం. టిఆర్ఎస్ పార్టీ తరఫున వక్ఫ్ బిల్ ఏదైతే ఉందో దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి బేషరతుగా కోరుతూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఇక్కడ మాట్లాడే అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని ఎత్తివేయాలని చెప్పి పాల్గొన్న నిరసన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రాజకీయ పార్టీలు, మత పెద్దలు, లౌకికవాదులు, వామపక్షవాదులు అందరికీ విప్లవాలు తెలియజేస్తున్నాం. చెప్పారు ఇప్పుడు నాయకులంతా మనం BJP ప్రభుత్వంలో పడుతున్నటువంటి బాధలు, కష్ట నష్టాలు, ఏ వర్గ ప్రయోజనాలకు ఎక్కడ నష్టం జరుగుతుందో మనం అంతా చవి చూస్తున్నాం. ఇప్పుడు మనం మాట్లాడుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మన భారతదేశానికి 77 సంవత్సరాల క్రితం స్వతంత్రం వచ్చింది.
మన భారతదేశం అంతా ఇప్పుడు ఉన్నటువంటి 28 రాష్ట్రాలుగా లేదు. 520 సంస్థానాలుగా ఉన్నటువంటి ఈ భారతదేశాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీ అనే ఒక బ్రిటిష్ కంపెనీ మన భారతదేశం ఇప్పుడు మన భారత్గా ఉన్నటువంటి ప్రాంతం అంతటినీ దోచుకుంటా ఉంటే వ్యాపారం పేరుతో వచ్చి దాని అంతటినీ కూడా ఈస్ట్ ఇండియా కంపెనీ దోపిడీకి బలవుతున్న వారంతా కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా ఆనాడు మా హక్కును మీరు కాలరాస్తా ఉన్నారు, మేము మీ దోపిడీని వెనక్కి కొడతాం అని చెప్పి ఒక సంపూర్ణ స్వతంత్రం కావాలని చెప్పి ఆనాడు కులం లేదు, మతం లేదు, అందరం కలిసి సంవత్సరాలు పోరాటం చేసి సాధించుకున్నటువంటి మన ఇండియా. ఆ స్వతంత్ర పోరాటంలో ఇందా మనోళ్ళు చెప్పారు, ఆనాడు బీజేపీ లేదు. బీజేపీ 1980 సంవత్సర కాలం తర్వాత వచ్చినటువంటి బీజేపీ. అంతకుముందు విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ మత సంస్థలు ఉన్నాయి. ఆనాడు ఆ మత సంస్థల్లో పనిచేస్తున్నటువంటి సావర్కర్ లాంటి వారు బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి పోయి కాళ్ళు పట్టుకొని, మీ మీద పోరాటం చేసినందుకు మమ్మల్ని క్షమించండి, మేము భారతదేశం కోసం పోరాటం చేసే వాళ్ళకి అడ్రస్లు మేము చెప్తాం అని చెప్పి ఒక హామీ పత్రాన్ని వాళ్ళకి అనుకూలంగా ఇచ్చినటువంటి సావర్కర్ ఉన్నటువంటి ఆర్ఎస్ సంస్థ పరిణామ క్రమంలో బీజేపీ వచ్చింది. అది బీజేపీ చరిత్ర, అసలు చరిత్ర బీజేపీది. ఇలా ఈ ముస్లింలో ఉన్నటువంటి ముస్లిం పేదల ఆదుకుంటాం, ఈ వక్ఫ్ బోర్డు చట్టాన్ని సవరించని చెప్తా ఉన్నారు. ఒకవైపున ముస్లింలే నాశనం చేస్తామని చెప్పి అట్లాంటి మనువాద సిద్ధాంతాన్ని ఒక కులం అతి శూద్ర కులాలన్నింటినీ నాశనం చేసేటటువంటి ఒక మనువాద సిద్ధాంతాన్ని, ముస్లిం మైనార్టీలను ఓచుకోసేటటువంటి ఒక మనువాద సిద్ధాంతాన్ని చెప్తూనే దీంట్లోనే ఉద్ధరిస్తామని చెప్పి చెప్పటం అంటే ఇది మన భారతదేశానికి పట్టిన శనేంటో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవైపున పాకిస్తాన్కి వెళ్ళబడతా అని చెప్పి ఎన్నికలు వచ్చిన సందర్భంలోనే బాంబులు వేస్తాడు, మళ్ళీ ఎప్పుడు వేయడు. ఎందుకు? ఒక మతం, ఇక్కడ హిందూ మతం అనేది మెజార్టీగా ఉంది, కానీ మతాలు వేరు, మత ఉన్మాదాలు వేరు. మతం అన్ని మతాల్లో మంచి సంప్రదాయం ఉంది, అన్నిట్లో మంచి ఉంది, ఎక్కడా వాళ్ళు చెడు అనేది ఏ మతంలో లేదు. మీరంతా నా బాటలోనే పయనించండి అనే దగ్గరే ఇక్కడ వచ్చినటువంటి ఉన్మాదం. ఎందుకు బీజేపీ వాళ్ళు 1985లో మీకు గుర్తుండంటే నేషనల్ ఫ్రంట్ ఆనాడు ఎన్టీ రామారావు గారు కాంగ్రెస్ ఓడించడం కోసం చిన్న చితక పార్టీల మూలంలో వాళ్ళందరినీ ఓడేస్తూ ఉంటే ఆనాడే కమ్యూనిస్ట్ పార్టీ చెప్పింది, బీజేపీ అనే విశ్వనాథుని మీరు పక్కలో పెట్టుకుంటున్నారు, ఇది మన భారతదేశానికి ఎప్పుడైనా ప్రమాదం అని హెచ్చరిక చేశారు. వాళ్ళని విడిచిపెట్టండి, మనం అంతా కలిసి పనిచేద్దామని. కానీ అక్కడ ఆనాడు నేషనల్ ఫ్రంట్ లో ఉన్నటువంటి వాళ్ళు ఈ విశ్వనాథులు ఈ రెండు మెంబర్స్ ఏం చేస్తారు, మనకేం కావాలని చెప్పారు. కానీ ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీలు గట్టిగా చెప్పింది, ఇది రెండు పార్టీలు రెండు సీట్లతో ఉన్నాయి కావు, అవి విషపు నాగులు, విషపు నాగు కలిపితే ఎంత మనిషి అయినా చనిపోతాడు అని చెప్పి ఆనాడే చెప్పింది. కానీ కాలక్రమంలో ఏం జరుగుతూ వచ్చింది, 2 సీట్లు ఉన్నటువంటి BJP ఎలా 400 సీట్లు అని మొన్న గెలిపించమని చెప్పి కూర్చుంటే ఆడికి ఇండియా కూటమి ఏర్పాటుతోటి 240 సీట్లకే పరిమితం చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ దీన్ని సీట్లతోటి మనం దీన్ని నాశనం చేయలేము. అసలు వక్ఫ్ అనే ఆస్తులు ఇవాళ ఎందుకు ముందుకు వచ్చింది? ఇందాక మన వాళ్ళు చెప్పారు, కార్పొరేట్ శక్తులకి అంటకాగిన దాంట్లోంచే ఈ ఆస్తుల మీద కళ్ళచూపు పడదు. మొన్న మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు 400 ఎకరాలు. ఇప్పుడు మన పరిపాలించే పార్టీలు ఏమైనా భూముల మీద దృష్టి పెట్టింది, వాటిని అమ్మటం, కొంత కాజేయటం, ఎంగిలి మెతుకులు మనకి గిదిలించటం. ఆ ఎంగిలి మెతుకులు అన్ని నాటి పండుతున్నాయి, లేకపోతే లేదు. ఇది ప్రభుత్వాల తీరు. ఇది మనం మన రాజ్యాంగం ప్రకారం ఇలా వక్ఫ్ అంటే ఈ రోజుకి ఈ రోజు వచ్చింది కాదు. వాళ్ళకి దాతలు ఇచ్చారు, కొంతమంది ఆ సంస్థకి రిజిస్ట్రేషన్ చేశారు, కొంతమంది త్యాగాలతో వచ్చేటటువంటి ఆస్తి రిజిస్ట్రేషన్ లేకపోయినా దానికి అప్పచెప్పారు. ప్రభుత్వాలు కూడా కొంత దేవాలయాలకు ఇచ్చే దాంట్లో ఇచ్చినటువంటి ఆస్తులు అది తప్ప అక్రమంగా అన్యాయంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళని వెనక్కి కొట్టో ఇంకోటి చేసో చేసిన వక్ఫ్ ఆస్తులు కావు. దీంట్లో ఇప్పుడు నియంత్రణ ఏంటంటే ఈ వక్ఫ్ బోర్డులో కూడా ముస్లింలే ఎందుకు, ముస్లిం ఏతరులు కూడా దీంట్లో ఉండాలి అని చెప్పి అంటున్నారు. నిజమే, దీంట్లో కూడా ముస్లిం ఏతరులే ఉండాలని చెప్తున్నాం. కానీ ఇప్పుడు హిందువులు మన దానికి రాలే. కానీ ఇప్పుడు మనం వేసే ప్రశ్న హిందువులు రెచ్చగొట్టేటట్టు వాళ్ళు ప్లాన్ చేసినటువంటి పరిస్థితి. మరి మీ తిరుపతి టీటీడీలో మా ముస్లింలు తీసుకుంటామని మనం అడగగానే అమాయకులైనటువంటి హిందువుల్ని రెచ్చగొట్టే పాటలో.
ఇవాళ స్వాధీనం చేసుకుని వాళ్ళు నమ్మచూపడం కోసం ప్రయత్నం చేస్తుంది. వీటన్నిటినీ కూడా అతి కొద్ది మంది కట్టబెట్టే ప్రయత్నం చేస్తుంది. ఇవాళ ముస్లిమ్స్ కూడా అర్థం చేసుకోవాలి. ఆ రోజు రైతులకు కానీ, తర్వాత కార్మికులకు కానీ, ఇవాళ ముస్లిమ్స్ కానీ, రేపు క్రిస్టియన్లు కానీ, లేకపోతే వ్యవసాయ కూలీలు కానీ, రేపు చిన్న చిన్న వ్యాపారస్తులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా చీల్చి కొల్లగొట్టే పరిస్థితి ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఇదంతా రాజ్యాంగంపై చేసే దాడి. దీన్ని మనం గుర్తుంచుకోవాలి. భవిష్యత్తులో జరగబోయే అన్ని పోరాటాలకి ఇవాళ కాకుండా ఆనాడు ఏదైతే స్వాతంత్రం కోసం పోరాడారో, పోరాడిన వాళ్ళ BJP పార్టీ, దాని అనుబంధ సంస్థ RSS ఒక్కళ్ళు కూడా ఆ రోజు దాంట్లో లేరు. వేల మంది ముస్లిమ్స్ ఆ రోజు పోరాడబట్టే మనకి స్వాతంత్రం వచ్చింది. అట్లాంటి పోరాటాన్ని, స్వాతంత్ర హక్కుల్ని ఇవాళ మీడియాపై ఆంక్షలు ఇవన్నీ కూడా చూస్తుంటే యావత్ భారత జాతి మీద జరిగే దాడిగా గుర్తుంచుకొని మనం వీటన్నిటిని వ్యతిరేకించుకుంటూ ఈ ఒక్కళ్ళు కాదు, ఈ BJP చేస్తున్న వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలకి ప్రతి అన్ని విధానాలకి మీరందరూ పాల్గొని జయప్రదం చేయడం ద్వారా ఇక్కడ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా ఆ ప్రభుత్వాన్ని కుర్చీ దిగిపోయింది, నాకు ఇట్లాంటి పనులు చేస్తే ఇబ్బంది అని అనుకున్నప్పుడే తప్ప ఈ BJP ప్రభుత్వాన్ని ఎన్నికి కొట్టే పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తూ భవిష్యత్తు పోరాటాలకి మీరందరూ సిద్ధంగా ఉండాలి, మీ పోరాటాలకి మేము ఖచ్చితంగా మద్దతు ఉంటాం అని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఈ ర్యాలీకి పాల్గొన్న ముస్లిం సోదరులందరికీ పేరు పేరున ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి మద్దతు ప్రకటించిన అఖిలపక్ష పార్టీలు, లౌకిక పార్టీలన్నిటికీ వారికి ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే మనం భారతదేశంలో మన వీరమోహన్ రెడ్డి గారు చెప్పినట్టు భిన్నత్వంలో ఏకత్వం, అనేక కులాలు అనేక జాతులు మమేకమైంది భారతదేశం. అట్లాంటి భారతదేశంలో కొంతమంది మతం పేరుతోటి విడదీయాలనే ఆలోచనతోటి జరుగుతున్న కుట్ర ఇది. ఇది రాజ్యాంగంపై జరుగుతున్న కుట్ర. మనం లౌకిక ప్రజాస్వామ్య దేశం మంది. అట్లాంటి దేశాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం కొంతమంది వారి స్వార్థాన ఈ దేశంలో ఉన్నారు. అట్లాంటి వ్యవసాయం మీదనే ముందు వాళ్ళు దాడి చేయడం జరిగింది. వ్యవసాయ నల్ల చట్టాలు ఆనాడు ప్రజలు చైతన్యంతో కొన్ని అంటే ప్రపంచంలోనే అతిపెద్ద పోరాటం నల్ల చట్టాలు, వ్యవసాయ చట్టాలు, వాటి మీద పోరాటం చేయడం, దాన్ని మనం ఎన్నిక పెట్టాం. కాబట్టి ఇట్లాంటి వాటిని మనం ఏదైతే మన వ్యవసాయ చట్టాల మీద ఆనాడు చేసిన రైతులు చేసిన పోరాటం ఎట్లయితే ఉందో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళ ముస్లిం వక్ఫ్ సవరణ చట్టాన్ని కూడా వ్యతిరేకించే పద్ధతిలో, అదే పద్ధతిలో మనం ముందు ముందు పోవాలని, అందరూ దీంట్లో భాగస్వాములు కావాలని, మనం ఏదైతే ఇక్కడ మంచి మంచి అయింది చెడు అనే మినిమం జ్ఞానం మనకు ఉంది కాబట్టి ఆ జ్ఞానంతో ఖచ్చితంగా మనందరం ఇట్లాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకునే ప్రభుత్వాన్ని ఎండగట్టాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం పెద్దలందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
CPM, TRS, Congress party, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని విభిన్న సంస్కృతులు కలిసినటువంటి భారతదేశం ఇది. ఈ దేశంలో మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశం నుంచి పాకిస్తాన్ విడిపడిపోయినప్పుడు ఈ దేశంలో ఉండలేనటువంటి ముస్లిం సోదరులందరూ పాకిస్తాన్కి వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఉన్న ముస్లిమ్స్ అంతా ఇప్పుడు మీరు ఏదైతే పట్టుకున్నారో త్రివర్ణ పతాకం, ఈ జెండాని నమ్ముకొని, ఈ గడ్డని నమ్ముకొని, ఈ భారతదేశంలో ఈ భారతదేశ సంస్కృతిని, పద్ధతులను అలవర్చుకొని ఈ దేశ పౌరులుగా బతుకుతాము అని చెప్పేసి ఈ దేశంలో ఉండటం జరిగింది.
అందుకనే ఇవాళ మన భారతదేశంలో ఏ కులాన్ని కానీ ఏ మతాన్ని కానీ మనం కులాలు మతాలు ఉండొచ్చు, కానీ కుల రాజకీయాలు మత రాజకీయాలు అనేది మనం అందరం వ్యతిరేకిస్తున్నాం. దీనికి వ్యతిరేకంగానే ఎవరైనా పోరాడాలి, అంతే తప్ప ఒక ముస్లింలందరూ కలిసి మేము ముస్లిం, బీజేపీ కూడా మతోన్మాద రాజకీయాలు చేసి ఈ దేశంలో ముస్లింలు ఉండకూడదు అని చెప్పేసి విధానాన్ని BJP పద్ధతి మానుకోవాలి. అందుకని BJP అవలంబిస్తున్నటువంటి కుల మతోన్మాద రాజకీయాల్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ వక్ఫ్ బోర్డు మీద నాకు పూర్తి అవగాహన లేదు. దీని లేకుండా మాట్లాడితే కూడా స్వాతంత్రం వచ్చి పాకిస్తాన్ విడిపోయిన తర్వాత ఈ దేశంలో వదిలిపెట్టినటువంటి పాకిస్తాన్ వెళ్ళిపోయిన ముస్లిం సోదరులు వదిలిపెట్టిన ఆస్తులు ఏదైతే ఉందో దానికి వక్ఫ్ బోర్డు చట్టాన్ని చేశారు. ఆ చట్టాన్ని యథావిధిగానే ఉంచాలి అని చెప్పేసి దానిలో ఎటువంటి అమెండ్మెంట్ తేకూడదు అని చెప్పేసి ఇవాళ బీజేపీని కోరుతూ ఇవాళ అందరూ ముస్లిం సోదరులు రోడ్డెక్కారు. ఒక ముస్లిం సోదరులే కాదు, మిగిలిన రాజకీయ పార్టీలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. కాబట్టి ఈ సందర్భంగానే మోడీ గారిని, BJP ప్రభుత్వాన్ని ఒక్కసారి పరిశీలించండి. మీరు చట్టం చేయటం కూడా అయిపోయింది, అయినా మీకు సరిపడ మెజార్టీ ఉన్నా మా ఆవేదనని వినండి అని చెప్పేసి వాళ్ళంతా రోడ్డు మీదకి వచ్చి ముక్త కంఠంతో ఇవాళ ఈ విషయం చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి TRS party తరఫున మేము కూడా మద్దతు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ముస్లిం సోదరులు కూడా ఈ సందర్భంగా నేను మాట చెప్పదలుచుకున్నా. ఎవడో ఎక్కడో ఒక వ్యక్తి పాకిస్తాన్ మీదనో బంగ్లాదేశ్ మీదనో ఉన్న ప్రేమతోటి వాళ్ళు చేసే ఆకృత్యాలు భారతదేశంలో ఉన్న ముస్లిం సోదరుల మీద కూడా ఈ ప్రభావం పడుతుంది. అందుకని దయచేసి ముస్లిం సోదరులు ఎక్కడా ఇలాంటి వాటిని మనం ఖండించాలి. మనం ఏ కులాన్నైనా మనం విడనాడాలి, అందరం ఐకమత్యంతో ఉండాలి. రంజాన్ పండగ వచ్చినా, ఉగాది పండగ వచ్చినా, క్రిస్మస్ పండగ వచ్చినా అందరం కలిసి పండగలు చేసుకుంటున్నాం. ఎక్కడ విద్వేషాలకు పోవద్దు, ఆస్తులు ఆగం చేసుకోవడం వద్దు.